పెరిగింది. ఇప్పుడు ఏదైతే డిపార్ట్మెంట్లో రీస్ట్రక్చరింగ్ వల్ల కోఆర్డినేషన్ కూడా లేకుండా పోయింది. కమిషనర్ ఎక్సైజ్, ఎండి ఎస్బిసిఎల్, ఆయన పెద్ద లీడర్ని తీసుకొచ్చాడు, ఐఆర్టీఎస్ నుంచి తీసుకొచ్చారు. అతను Indian Railway Traffic Service specialised సర్వీస్ని తీసుకొచ్చారు ఇవన్నీ చేయడానికి, వ్యాపారం చేయడానికి. అదే మరి D G police, lack of coordination, total confusion. కానీ వీళ్ళకి కావాల్సిన పని అయింది, పర్ఫార్మెన్స్లో టోటల్గా ఫెయిల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, దీంతో ఏం జరిగింది రెవెన్యూ అని మీరు చూస్తే, మొదటిది బ్లూ తెలంగాణ, తర్వాత కర్ణాటక, తర్వాత ఆంధ్ర. నైబరింగ్ స్టేట్స్లో ఆదాయం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఆదాయం తగ్గింది. తగ్గిన ఆదాయం వీళ్ళ పాకెట్లకి వెళ్ళాయి. ఎంత దుర్మార్గం అంటే ఇది ఫిగర్స్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వస్తాం వస్తాం అన్నీ వస్తాం, అన్నీ అన్నీ ఉన్నాయి మీకు అన్నీ. ఇక్కడ మీరు చూస్తే year by year loss of considerable revenue and income. నేను మొత్తం పద్నాలుగు పదహైదు నేను తీసుకున్నాం. ఐదేళ్లు తీసుకుంటే నాలుగు వేల ఆరు వందల ఎనభై కోట్లు డిఫరెన్స్ పద్నాలుగు పంతొమ్మిది మనకు తెలంగాణకి. రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నాయి, పాలసీ ఒకటే. ఆ రోజు ఈఎన్ఏ కూడా నేను తీసుకొచ్చిన పాలసీనే, అదే వాళ్ళు అమలు చేశారు. ఐదేళ్ళు కూడా మనం ఇక్కడ అమలు చేశాం. ఇక్కడికి వచ్చే కొందికి రెవెన్యూ ఎన్ని నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు డిఫరెన్స్, టెన్ టైమ్స్ పెరిగిపోయింది. ఒకే సంవత్సరం నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇంకొక ఇరవై ఇరవై ఒకటిలో మీరు చూస్తే ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు. తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు, తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లు, పదివేల ఐదు వందల ఆరు కోట్లు. తెలంగాణకు ఇక్కడ డిఫరెన్స్. ఇక్కడ యాభై ఎనిమిది పర్సెంట్ పాపులేషన్, అక్కడ forty two percent population. Policy వ్యత్యాసం వల్ల ఈ దెబ్బతినే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు మొత్తం కాస్ట్ అన్ని తీసేసిన తర్వాత ఎంత ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు తగ్గిపోయిందని చూస్తే పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు. పదహైదు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఈరోజు బాండ్సో డబ్బులు ఇస్తానంటే మనందరం చాలా అప్రిషియేట్ చేశాం. ఇక్కడ ఒక్క పాలసీ వల్ల ఒక్క డిపార్ట్మెంట్లో మనం కోల్పోయింది ఐదేళ్లలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు కోల్పోయాం మినిమం, ఇంకా ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్, ఇక్కడ మొత్తం లెక్క ఇదైతే వాల్యూమ్, ఇది ఐఎంఎఫ్ఎల్ వాల్యూమ్ పద్నాలుగు పంతొమ్మిది one thirty one lakh cases. తర్వాత మనం కానీ ఇది కరెక్ట్గా జరిగి ఉండాల్సింది మూడు లక్ష మూడు వందల ఇరవై నాలుగు ల్యాక్ కేసెస్. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే పద్దెనిమిది పంతొమ్మిదికి మూడు వందల ఎనభై నాలుగు ల్యాక్ కేసెస్ అమ్మాం. అదే ఇరవై మూడు ఇరవై నాలుగు తగ్గిపోయింది, మూడు వందల నలభై ఆరుకు తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్. ప్రొజెక్షన్ చేసి నాలుగు వందల ఎనభై ఐదు ల్యాక్ కేసెస్ని ప్రొజెక్ట్ చేశారు ప్రొజెక్ట్ చేశారు పద్దెనిమిది పంతొమ్మిది కంటే తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. తెలంగాణ నలభై నుంచి యాభై ల్యాక్ కేసెస్ పెరిగింది వాల్యూమ్. అదే సమయంలో ఇంకొక పక్కన Telangana sale fifteen lakh cases ఎక్సెస్గా చేయగలిగారు. మోర్ దెన్ తెలంగాణ మనం ఉండాల్సింది నలభై నుంచి యాభై లక్షలు ఉండి ఉండాలి ఆ ప్రొజెక్షన్ ప్రకారం అయితే, కానీ తెలంగాణ డామినేట్ చేసే పరిస్థితికి వచ్చారు. కర్ణాటక రెండు వందల లక్షల కేసెస్ నుంచి మూడు వందల యాభై లక్షల కేసెస్కి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగే పరిస్థితికి వచ్చారు. ఈ గ్యాప్ చూస్తే Andhra loss, Telangana Karnataka gain, N D P L gain. Illicit liquor యొక్క ప్రభావం మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు మోడస్ ఆపరెండి, ఇది చాలా ముఖ్యమైనది మీ అందరికీ. Liquor supply chain complete take over వీళ్ళు తీసేసుకున్నారు. బ్రూయింగ్ నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి, హోల్సేల్ నుంచి, రీటైల్ నుంచి, లాస్ట్ మైల్ అమ్మే వరకు మొత్తం మోనోపొలి ప్రైవేట్ కంపెనీ కంటే అన్యాయంగా చేశారు. కానీ కనీసం ప్రైవేట్ కంపెనీ అయినా లాస్ట్ మైల్లో ఏజెంట్లు పెట్టుకుంటారేమో కానీ వాళ్ళకు కూడా కమిషన్ అది కూడా లేకుండా చేశారు. Majority production capacity taken over by new entities. బెదిరించి భయభ్రాంతులు చేసి ఈ హౌస్లో ఉండేవారు కూడా ఒకరిద్దరు బాధితులు ఉన్నారు దీంట్లో, లాగేసుకున్నారు. ఎంఎన్సీస్ ప్రపంచంలో భారతదేశంలో దొరికే లిక్కర్ ఆంధ్రప్రదేశ్ దొరకదు, ప్రొహిబిటెడ్. మొత్తం ఎంఎన్సీస్ అన్ని డిసప్పేర్ అయిపోయినాయి ఇక్కడ, ఎవరు లేరు ఇక్కడ, పారిపోయారు, ఆరగొట్టారు. మొత్తం వాళ్ళు చేసిన విధానం కూడా మీరు చూస్తే పేమెంట్స్ డిలే చేయడం, ఆర్డర్స్ ఇవ్వకుండా వేధించడం, అదే మాదిరిగా లోకల్ ప్రొడ్యూసర్స్కి ఇష్టానుసారంగా ఎంకరేజ్ చేయడం, ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా లాగేసుకోవడం, అనేక మార్గాలు ఉపయోగించి ఇష్టానుసారంగా చేశారు.
పద్నాలుగు పంతొమ్మిది automatic computer generated objective criteria, demand driven. అవసరం కొద్దీ ప్రజలు అడుగుతారు, షాపుల్లో ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తారు, పంపిస్తాడు. ఏదైతే బ్రెవరీస్ కార్పొరేషన్ అందరికి సప్లై డిమాండ్ని మేనేజ్ చేస్తూ ఉండే పరిస్థితి. వీళ్ళు చేసింది మాన్యువల్ పెట్టారు, డిస్క్రిషనరీ ప్రొసీజర్ పెట్టారు, కొల్యూషన్. వాళ్ళకు కావలసిన బ్రాండే షాపులో దొరుకుతుంది, వాళ్ళకి ఇష్టం లేని బ్రాండు షాపు పోయే పరిస్థితి లేదు. ఇక్కడ మార్కెటింగ్లో monopoly, production, wholesale, retail shops, everything, own brands, brands of clients, local producers, suppliers, kick backs, ఇవన్నీ జరిగి అల్టిమేట్గా ఎంఎన్సి బ్రాండ్స్ అన్నీ డిజపియర్ అయ్యే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు లో ప్రైస్డ్. ఎప్పుడు కూడా ఎకానమీలో నేను కూడా చాలాసార్లు చెప్పాను, మద్యం అనేది ఒక వ్యసనం. రెండోది, పేదవాడు శారీరకంగా కష్టపడిన తర్వాత సాయంత్రం ఇంటికి పోతే శారీరక బాధలు మర్చిపోవడానికో కష్టాన్ని మర్చిపోవడానికో ఒక పెగ్గో రెండు పెగ్గులు వేసుకుని పడుకుంటాడు. ఏ కన్స్ట్రక్షన్ మీరు చూస్తే కొంతమంది, అది నేను మీటింగ్లో కూడా చెప్పాను. కానీ దాన్ని అలా బలహీనంగా తీసుకొని వీళ్ళు ఏం చేశారంటే మీరు చూస్తే ముప్పై ఒక్క బ్రాండ్ వన్ ఎయిటీ ఎంఎల్ అంతవరకు ఉండేటివి యాభై డెబ్బై రూపాయలకు వచ్చేది. అలాంటిది ఐదేళ్లలో మీరు చూస్తే రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కేసెస్ అమ్మారు, అమ్మేవాళ్ళం. దానివల్ల పేదవాడికి తక్కువ ధరకు వస్తే కొంతవరకు అది కొనుక్కొని కొంత సేవింగ్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చే కొద్దికి పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ బ్రాండ్స్ అన్నీ డిసప్పేర్ అయిపోయాయి. రెండే రెండు బ్రాండ్స్ ఉన్నాయి. సేల్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది కేసెస్ మాత్రం అమ్మారు. అంటే పేదవాడికి అమ్మే లిక్కర్ ఇక్కడ రేట్లు పెంచేసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఆ బ్రాండ్ లేకుండా చేశారు, రేట్లు పెంచేశారు. నెక్స్ట్, ఇక్కడ మీకు జరిగింది, అక్కడ పేదవాడికి మద్యం అందుబాటులో లేకుండా చేశారు, రేట్లు పెంచారు. దానివల్ల కొనేవాడికి.